హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ప్లీజ్ అండి, మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.
ఒకప్పుడు
ఇప్పుడు మంచిగా టెంకాయ పీసు అను ఇట్లా వరి పొట్టు ఉంటుంది కదా, వరి పొట్టు అది పెద్ద పెద్ద హోటల్లో దాంతోటే కదా వంట చేసేది. ఆ వరి పొట్టు టెంకాయ పీసు మంచిగా అంత సబ్బు కానీ సర్ఫ్ కానీ ఏదో ఒకటి వేసి రుద్దితే ఎంత తెల్లగా వచ్చేటి అంటే అసలుకి భలే తెల్లగా వచ్చేటి అంట్లు. అట్లాంటిది ఇప్పుడేందో ఇవేందో వచ్చేసి అసలు జిడ్డే బాగుంటున్నది ఇంటితోటి. ఈరోజు టిఫిన్ అంటే ఏం లేదు, వండేస్తున్నా.
హడావుడి
ఈరోజు టిఫిన్ ఏం లేదు ఈరోజు మటుకు. అందుకే బియ్యం కడిగి పెట్టేస్తే నానుతూ ఉంటుంది కదా అని, పొద్దున్న అన్నం ఉండేది కదా, అందుకనే కొన్ని అంట్లు తోమి పక్కన పెట్టేసి మళ్ళీ బియ్యం కడుగుచ్చేసిన, మంచిగా నానుతూ ఉంటుంది కదా కడిగి పెట్టేస్తే. ఇంకా ఇవాళైతే చారు పెట్టేస్తా. చారు పెట్టేసి bendakaya fry అయితే చేస్తా. ఈ టమోటాలు కూడా పొయ్యి మీద వేసేసిన అంటే మంచిగా ఉడుకుపోతే వండేసేయాలి ఈరోజు.
అన్నం కూర అయితే కదా
టిఫిన్ లేకపోతే పొద్దున్న అన్నం చూసారా ఎంత హడావిడి అంటే, అదే టిఫిన్ ఉంది అనుకోండి మంచి ఏదో ఊరగాయ ఉంటుంది కదా వేసుకుని తినేసేయచ్చు. ఇదిగో అన్నం వండాలంటే ఎంత హడావిడి. ఇప్పుడు అంట్లు తోముతున్నానా సగం అంట్లు అక్కడ పెట్టేసి ఇంక బియ్యం నానపోతే అన్నం అస్సలు బాగుండదు, అది అందరికి తెలిసిందే. నేనైతే ఒక గంట గంటన్నర ముందర నానబెట్టేసేస్తా, బాగుంటుంది అన్నం కూడా మంచిగా తినేటప్పుడు.
ఇది
పొయ్యి మీద ఉడుకుతూ ఉంటుంది, ఇక అంట్లన్నీ తోమేసేస్తా. ఈరోజు మా బట్టలు మటుకు మా అమ్మాయి పెట్టేసుకుంది. ఈ ఎండలకు తలా ఒక పని చేసుకోకపోతే ఎండలకు అసలు టమోటాలు చింతపండు రెండు కలిపి ఉడకబెట్టేసుకుంటా.
నేను చేయలేము.
సపరేట్ సపరేట్గా అది నానబెట్టి మళ్ళీ చాలా తలకాయ నొప్పి పని, ఈజీగా అయిపోద్ది. టమోటాలు చింతపండు ఉడకబెట్టేసుకున్నాం అనుకో, మంచిగా చల్లారినాక స్మాష్ చేసుకుంటే మంచిగా దీంట్లో వేసే మసాలా కూడా చూపిస్తాను. చాలా వాటిలో చూపించాను నేను. చారు ఎక్కువ, సాంబారు ఎక్కువ అవే పెడుతుంటాను నేను. ఇంకా మిగతాయి చాలా తక్కువ మా ఇంట్లో. మా ఇంట్లో వాళ్ళు తినేటే నేను చేయాలి కదా మళ్ళీ.
ఇదిగోండి చింతపండులో ఎంత మురుకు చూడు, కలర్ అట్లా చేంజ్ అవుతుంది వాటరు. నీళ్ళైతే పోసి పెట్టేసిన టమోటాలు చింతపండు మంచిగా ఇవైతే పొయ్యి మీద పెట్టేస్తే ఉడుకుతూ ఉంటాయి. ఇంకా బియ్యం కూడా కడిగి నానబెట్టేసిన కదా, ఇవి కూడా మంచిగా నానిపోతాయి. ఇంక ఇవి ఉడుకుతూ ఉంటే నేనైతే అంట్లు తోమేసుకుంటా.
హలో అండి, గిన్నెలన్నీ దోమేసిన, మంచిగా టమాటాలు కూడా ఉడికిపోయినాయి. ఇదిగోండి మంచిగా పెట్టేసిన, బ్యాక్ కెమెరా ఇప్పుడు చూపిస్తా. గిన్నెలు మొత్తం తోమేసిన, ఇక నా అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిన, అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిన. ఈ టమాటాలు కూడా ఉడికిపోయినాయి మంచిగా. ఇంకా నా ఈ చల్లారుతాయి అనమాట మనం చారు చేసుకునేటప్పటికి. ఇదిగోండి మంచిగా బెండకాయలకి నూగు ఉంటుంది కదా, అందుకే 2-3 సార్లు కడుగుతాయి వీటిని.
పాలు కూడా
బెండకాయలు వచ్చేసినాయి. ఇప్పుడు చాయ్ కోసం మా వారు ఎదురు చూపులు అనమాట. చాయ్ పెట్టేసి మీతోటి కలుస్తాను. చాయ్ అయితే పెట్టేసిన, మా వారికి ఇచ్చేసిన. చాయ్ అట్లయినా ఇట్లా తిరగొట్టుకుని తాగితే భలే ఉంటుంది కదా. ఎలక్షన్ కోడ్ పడింది ఒకటే ప్రచారం అనమాట, సౌండ్లు. ఇట్లా తిరగొట్టుకుని తాగితే భలే ఉంటుంది. ఒక్కొక్క దగ్గర అయితే ఇట్లా ఇట్లా పైకి లేపుతారు. ఓకే అండి, మీరైతే చాయ్ తాగారు పొద్దున్నే. మీకు చాయ్ తాగేసి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. మా వారికి చాయ్ చేసిన, నేను కూడా తాగేసి వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. నాకు అన్నం ఇట్లా పొల్లించుకుంటేనే నాకు బాగుంటుంది, లేకుంటే ఎందుకో గట్టిగా అయిపోయినట్టు ఉన్నట్టు అనిపిస్తుంది అన్నం నాకు. నేను ఎప్పుడైనా సరే అన్నం ఇట్లా పొల్లించుకుంటాను అనమాట. అండి చారు మసాలా అయితే ధనియాలు లేవు ఈరోజు, అందుకని కందిపప్పు వేసిన. ధనియాలు అయిపోయినాయి, చూసుకోలేదు. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు చాలామంది బెండకాయల్లోనే పల్లీలు వేసేస్తున్నారు. అట్లా చేయకాకుండా అసలుకి ముందు పల్లీలు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకుంటే కరకరలాడితే పిల్లలు తినడానికి కూడా నోటికి బాగుంటుంది. ఎప్పుడైనా బెండకాయ ఫ్రై చేసేటప్పుడు పల్లీలు సపరేట్గా వేయించి పక్కన పెట్టుకో, లాస్ట్లో వీటికి యాడ్ చేసేసుకున్నామంటే మంచిగా కరకరలాడితే పిల్లలు కూడా బాగా నోటికి తింటారు మంచిగా.
అనుకో.
నేనైతే ఇట్లా చేసుకుంటా. ఎందుకంటే చారు అయితే తెలిపోయింది కదా, ఇట్లా తెలియటప్పుడు కట్టేసుకుంటే అయిపోద్ది. ఎందుకంటే మనకు టమోటాలు చింతపండు ఉడికిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే బెండకాయలు కూడా పొయ్యి మీద వేసిన నేను. ఇదిగోండి పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టేసిన నేను. ఎప్పుడైనా సరే ఇట్లయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి, ఆ తర్వాతనే బెండకాయలు లాస్ట్ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి వాళ్ళు అన్నాన్ని కూడా వచ్చేసారు.
హలో అండి.
ఇంక bendakaya fry ఒకటి ఉంది, పల్లీలు వేయించి పెట్టేసిన. ఇదిగోండి దాంట్లోకి వచ్చేసి ఇది కొబ్బరి చిన్నులపాయి, అదేంటి కారం, అంతే కదా నాన్న?
హ్మ్.
అంతే. కొబ్బరి, చిన్నులపాయ, కారం, సాల్ట్, ఇది పొడి. అంటే ఇప్పుడు కొబ్బరి పొడి అన్నమాట ఇది, అంతే కదా నాన్న?
అంతే.
మీరు ఈరోజు ఏం టిఫిన్ తిన్నారు? టిఫిన్ చేసుకున్నారా? భోజనం చేసుకున్నారా? నేనైతే ఈరోజు ఇంట్లో అన్నమే. ఇక నా రేపటికైతే నానబోస్తా. దోశలకు నానబోసారంటే 4-5 రోజులు నాకు ఇబ్బందే ఉండదు. చాలామంది బెండకాయలు ఫ్రై చేసేటప్పుడే పల్లీలు వేస్తున్నారు. అట్లా ఎప్పుడు అట్లా చేయొద్దండి, అసలు మెత్తగా అయిపోద్ది, పిల్లలకి తినబుద్ధి అవ్వదు. ఎప్పుడైనా సరే పల్లీలు ఫస్ట్ ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి గిన్నెలో మంచిగా. ఇవి పక్కన పెట్టేసుకుని మంచిగా లాస్ట్లో ఫ్రై అయిపోయినాక బెండకాయలన్నీ ఫ్రై అయిపోయినాక ఆమెను పల్లీలు వేసుకొని కారం వేసుకుంటే పల్లీలు ఏమాత్రం మెత్తపడదు, సూపర్ టేస్టీ, పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారు పిల్లలు ఎప్పుడైనా సరే. దాంట్లోకి వచ్చేసి కారం ఇందాక చెప్పినా కదా, కొబ్బరిను, చిన్నులపాయ, కారం, సాల్ట్. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కూడా ఉత్తిగా కారంతో తినేసేయచ్చు అన్నం కదా నాన్న, బాగుంటుంది.
హ్మ్.
కరెక్ట్ ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, ఏం వేసుకోలేదు.
హ్మ్.
ఇక టిఫిన్ లేపలేక పొద్దున్న వంట అయితే చేసేసిన. ఓకే అండి, vlog అయితే ఇంతటితో ముగిస్తున్నా. నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.